హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ప్రతి మహిళకి కూడా ఉచితంగా అయితే మనకైతే ఇప్పుడు ఉచిత కుట్టు మిషన్ల స్కీమ్ అయితే వచ్చింది. ఈ స్కీమ్ ద్వారా ప్రతి మహిళకి కూడా ఉచిత కుట్టు మిషన్లు అయితే ఇస్తున్నారు. అయితే దీనికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ ఉచిత కుట్టు మిషన్లు అనేటివి అందరికీ ఇస్తారా, లేకుంటే కొందరికే ఇస్తారా, దీనికి సంబంధించిన ట్రైనింగ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది, ట్రైనింగ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఫాలో అవ్వాలి, ట్రైనింగ్ ఎక్కడిస్తారు, మన జిల్లాలో ఇస్తారా, వేరే జిల్లాలో ఇస్తారా, ఎంత దూరంలో ట్రైనింగ్ అనేది ఇస్తారు, కుట్టు మిషన్కి ప్రభుత్వం ఎంత డబ్బులు కేటాయిస్తుంది, దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ వీడియోని మాత్రం మహిళలు ఎవరు చూస్తున్నా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో AP రాష్ట్ర వ్యాప్తంగా కుట్టు మిషన్ల స్కీమ్ అయితే వచ్చింది. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, సో అందరికైతే కాదండి, కొన్ని కులాల వాళ్ళకు మాత్రమే ఈ కుట్టు మిషన్లు అయితే ఇస్తున్నారు. సో ఇప్పుడైతే నేను ఆ కులాలు ఏంటనేది ఇక్కడైతే చూసి చెప్తాను, ఒకసారి వినండి. బీసీ ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి మాత్రమే, అంటే దీని కింద వచ్చే కులాలు వచ్చేసి మనకు బీసీ, కమ్మ, కాపు, రెడ్డి, క్షత్రియ, ఆర్య వైశ్య, బ్రాహ్మణ, బీసీ ఈ వర్గాలకు చెందిన వారికి మాత్రమే కుట్టు మిషన్లు అయితే ఇస్తున్నారు. దీని గురించి నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను. చాలామంది ఎస్సీకి ఎస్టీకి లేదా అని అయితే అడిగారు. సో లేదండి, వీళ్ళకి మాత్రమే, ఇక్కడ నేను చెప్పిన ఈ కులాల వాళ్ళకు మాత్రమే ఉచిత కుట్టు మిషన్లు అయితే ఇస్తున్నారు. సో దీనికి సంబంధించి ఈ ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి మనకు ఈ నెల 8వ తారీఖున మహిళా దినోత్సవ సందర్భంగా ఆ రోజు నుంచే దీనికి అప్లికేషన్ అనేది ప్రారంభం అయితే చేస్తామని చెప్పారు. కానీ ఏమైందో ఏంటో తెలియలేదు, కానీ ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా స్టాప్ చేసింది. కాకపోతే మనకు ఇంకా 1 వీక్లోనే దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది మీ మీ సచివాలయాలకు వెళ్తే వెళ్ళి ఇవ్వవలసి ఉంటుంది. ఈ అప్లికేషన్ అనేది మీరు ఇవ్వాలి అంటే మీ దగ్గర ఏమేమి ఉండాలి అంటే ఆధార్ కార్డు అనేది కంపల్సరీ అండి. రేషన్ కార్డు అయితే అవసరం లేదు, కానీ ఆధార్ కార్డు మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఉండాలి. నేను చెప్పిన కులాల వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ మాత్రం లేరు, ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను ఈ కులాల వాళ్ళకి. సో ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఇంకా క్యాస్ట్ సర్టిఫికేటు కంపల్సరీ, ఎందుకంటే ప్రతి మహిళకి కాదు ఇది, కేవలం క్యాస్ట్ని బట్టే ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కంపల్సరిగా ఉండాలి. ఎందుకంటే ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పట్టణ ప్రాంతంలో వాళ్ళు కనుక అయినట్లయితే మీకు ఇన్కమ్ అనేది సంవత్సర ఆదాయం అనేది 2 లక్షలైతే ఉండాలి. అంతకన్నా ఎక్కువైతే మీకు ఉచిత కుట్టు మిషన్ అనేది రాదు. ఇంకా గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి అంటే విలేజెస్లో ఉండే వాళ్ళకి 1,50,000 వరకే వార్షిక ఆదాయం, సంవత్సర ఆదాయం అనేది ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉన్న వారికి కూడా ఈ కుట్టు మిషన్ అనేది రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఆదేశాలు అయితే జారీ చేసింది. సో అయితే మీ దగ్గర ఆధార్ కార్డు, అలాగే క్యాస్ట్, ఇన్కమ్ ఈ మూడు అయితే ఉండాలి. కాకపోతే మనకు నేను చెప్పాను కదా, మహిళా దినోత్సవం రోజున దీనికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ అవుతుంది, అప్పటి నుంచి అప్లికేషన్ అనేది తీసుకుంటామని చెప్పారు. కానీ మళ్ళీ పోస్ట్ పోన్ అయితే చేశారు. కాకపోతే నేను ముందుగానే మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా నేనైతే మీకు ఖచ్చితంగా జెన్యున్గానే ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్ జెన్యున్గానే ఇస్తాను. సో అలాగే ఇవైతే మీరు రెడీ చేసుకోండి. మనకు ఒక 3-4 డేస్లో మీ మీ సచివాలయానికి అయితే సో నేను ఆల్రెడీ అప్డేట్ అయితే మళ్ళీ కూడా ఇస్తాను. ఆ రోజైతే వెళ్ళండి. ఇంకా 3 రోజుల్లోనే నాకు తెలిసి టైం అయితే పడుతుంది. ఎందుకంటే మహిళా దినోత్సవం రోజునే రమ్మని చెప్పారు. కాకపోతే దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ అయితే ఎందుకు చేశారో తెలియదు. కానీ ఇంకా మనకు 3-4 డేస్లో సచివాలయానికి అయితే రమ్మంటారు. నేను చెప్పినట్టు మాత్రం మీరు తీసుకెళ్ళండి. అప్లికేషన్ అనేది ఇచ్చేసిన తర్వాత 45 రోజుల నుంచి 90 రోజుల వరకు దీనికి సంబంధించిన ట్రైనింగ్ అనేది ఉంటుందండి. ట్రైనింగ్ అనేది కంపల్సరిగా వెళ్ళాలి. దాని గురించి కూడా ఇప్పుడు ఒక ప్రాసెస్ చెప్తాను, బాగా వినండి. ట్రైనింగ్ అనేది ఖచ్చితంగా వెళ్ళాలి. ట్రైనింగ్ వెళ్ళకపోతే మాత్రం మీకు మిషన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు. ఈ ట్రైనింగ్ అనేది మీ మీ నియోజకవర్గం ఎక్కడైతే ఉంటుందో అక్కడైతే పెడతారు. సో ఆ ట్రైనింగ్ అనేది మనకు అక్కడైతే పెడతారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక మహిళకి 25,000 రూపాయలు అనేది మిషన్ కోసం అయితే ఇస్తారండి. ప్రతి ఒక్కరికి కూడా అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అయిన వాళ్ళకి 25,000 రూపాయలు అనేది ఇస్తారు, ఇస్తుంది ప్రభుత్వం. అయితే మన ఖాతాలో అయితే వేయరండి. దీనికి సంబంధించి ఒక 25,000 రూపాయలు అనేది కేటాయిస్తారు. ఈ 25,000 రూపాయల్లో మీకు ట్రైనింగ్ ఇచ్చే రూమ్ ఖర్చు పట్టుకుంటారు, అలాగే మీకు టాయిలెట్ ఖర్చు ఇవన్నీ కూడా పట్టుకొని మిగతా డబ్బులతో మిషన్ అనేది కొని మీకైతే ఇస్తారన్నమాట. సో మనకు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ట్రైనింగ్ అనేది ఉంటుందండి. మీ మీ నియోజకవర్గంలో ఉంటుంది. సో మీరు అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మీ ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు కదా, మీ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు ఫోన్ చేసి ఎక్కడికి రమ్మంటారని చెప్పేసి వాళ్ళే మీకు అడ్రస్ కూడా ఇస్తారు. ఆ అడ్రస్కి అయితే మీరు అప్లికేషన్ ఇచ్చిన 1 వీక్ తర్వాత అయితే ఆ అడ్రస్కి అయితే మీరు ఉదయాన్నే 9 గంటల నుంచి 4 గంటల వరకు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మినిమం మీరు ఖచ్చితంగా 4 అవర్స్ అయినా అక్కడ ట్రైనింగ్ అనేది ఉండాలండి. ఒకవేళ మీరు ట్రైనింగ్ అనేది చెయ్యకపోతే మీరు అప్లికేషన్ ఇచ్చి కూడా మీకు మాత్రం అసలు కుట్టు మిషన్ అయితే రాదు. మరొక విషయం ఏంటంటే ఖచ్చితంగా మీకు హాజరు అనేది అక్కడ వేస్తారు. మామూలుగా బుక్ మీద మామూలుగా ఒక ఫైల్లో హాజరేయటమే కాకుండా సో బయోమెట్రిక్ కూడా మీరు ప్రతిరోజు కూడా వేయాల్సి ఉంటుంది. మినిమం మీరు 4 అవర్స్ అయినా సరే అక్కడికైతే వెళ్ళేసి అయితే రావాలి. కొంతమంది అయితే అక్కడ వెళ్ళేసి బయోమెట్రిక్ వేసి మళ్ళీ ఏదో ఒకటి చెప్పి ఇంటికైతే వచ్చేస్తూ ఉంటారు కదా. కనీసం మీరు 4 అవర్స్ తర్వాత వచ్చినా సరే నో ప్రాబ్లం, కానీ అటు వేసి ఇట్లా వచ్చేస్తూ ఉంటే కూడా మీకైతే రాదు. అలాగే మీతో పాటుగా వెళ్ళి ఎవరైతే ట్రైనింగ్కి వెళ్తారో వాళ్లే కాకుండా మీకు ట్రైనింగ్ ఎవరైతే ఇస్తారో వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా బయోమెట్రిక్ అయితే వేయాలి, వాళ్ళు కూడా హాజరు అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇదన్నమాట. మనకు బీసీలకు వచ్చేసి 46,044 మందికి అయితే కుట్టు మిషన్లు అయితే చెందుతాయి. అలాగే ఈడబ్ల్యూఈ వాళ్ళకి వచ్చేసి 56,788 మందికి అయితే కుట్టు మిషన్లు అయితే వస్తాయి అన్నమాట. అయితే దీనికి సంబంధించి మనకు 45 రోజుల నుంచి 90 రోజుల వరకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఈ ట్రైనింగ్కి మీకు 75% అనేది హాజరు అనేది ఉండాల. అంటే ఇప్పుడు మనకు సపోజ్ ఇప్పుడు అమ్మఒడి రావాలి అంటే 75% అనేది హాజరు అనేది ఉండాలి కదా. ఒకవేళ హాజరు లేకపోతే అమ్మఒడి కూడా రాదని చెప్తున్నారు కదా. అదే విధంగా దీనికి కూడా హాజరు అనేది ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. 75% అనేది మీకు ఖచ్చితంగా హాజరు అనేది కలిగి ఉండాలి. మీకు హాజరు తగ్గినా కూడా మీరు ఎన్ని రోజులు పోయినా సరే కుట్టు మిషన్ అనేది మీకైతే అసలు రాదు. దీనికోసం అయితే మనకు ప్రభుత్వం వచ్చేసి 255 కోట్లు అయితే దీనికోసం అయితే డబ్బులు బడ్జెట్ అనేది ఇస్తున్నారన్నమాట. అయితే చాలా మంది మాకు ఆల్రెడీ కుట్టు మిషన్ అయితే వచ్చు, ఇంకా మాకు ట్రైనింగ్ ఇస్తారా ఎవరని అయితే అడుగుతున్నారు కదా. దానికి సంబంధించి అయితే కుట్టు మిషన్ వచ్చిన వారికైనా రాని వారికైనా ప్రతి ఒక్కరు కూడా ట్రైనింగ్లో అయితే పాల్గొనాలి. ఒకవేళ మీకు వచ్చుంటే మాకు వచ్చు అనేది వాళ్ళకి చెప్తే, సో మీకు వచ్చిన వాళ్ళకి ఏం జరుగుతుందంటే మీరు మిగతా వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇచ్చే విధంగా కూడా అక్కడ చేయొచ్చు అనమాట. సో ఇంకొచ్చేసి ప్రతిరోజు కూడా 50 మందికి మాత్రమే ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఒక 50 మందికి ట్రైనింగ్ అనేది ఇచ్చి ఆ 50 మందిలో 25 మిషన్లు మాత్రమే ఉంటాయి. అంటే ఒక్కొక్కరు కలిపి ఇద్దరికి కలిపి ఒక మిషన్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. అంటే మనకి ఇంటికి ఇచ్చేదానికి కాదు, జస్ట్ ట్రైనింగ్ మాత్రము ఇద్దరు కలిపి ఒక మిషన్ అనేది ఇస్తారు. సో ప్రతిరోజు కూడా వాళ్ళు ఇద్దరు కలిపి ఒక మిషన్ అనేది ట్రైనింగ్ అయితే తీసుకోవాలి. ఇంకా మనకు మిషన్లు ఇచ్చేటప్పుడు మాత్రం ఒక్కొక్క మిషన్ ఒక్కొక్కరికి అయితే ఇస్తారు. సో ఈ విధంగా ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఖచ్చితంగా కూడా నేను చెప్పిన కులాల్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు కుట్టు మిషన్ కావాలి అంటే త్వరలోనే మనకు 3-4 రోజుల్లో మీ మీ సచివాలయాలకైతే మిమ్మల్ని రమ్మని చెప్తారు. అప్పటి నుంచి మీరు అప్లికేషన్ అనేది వేసుకోవాలి. దీనికోసం అయితే మీరు ఆధార్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ దగ్గర ఏదైనా మొబైల్ ఫోన్ కూడా తీసుకోండి. మీకు లేకపోయినా మీ రిలేషన్లో మీ హస్బెండ్కైనా ఎవరికైనా ఉన్నా కూడా ఆ మొబైల్ నెంబర్ అయినా సరే మీరైతే ఇవ్వండి. సో ఇదన్నమాట. సో ఖచ్చితంగా ట్రైనింగ్ అయితే ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. ట్రైనింగ్ అనేది పాల్గొనకపోయినా మీరు కొన్ని రోజులు పోయినా సరే కుట్టు మిషన్ అయితే రాదు, తర్వాత మీరు బాధపడ్డా కూడా రాదనమాట. ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you for watching.